2వ తేదీ 2వ మాసము 2024వ సంవత్సరము, శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, హిమవంత ఋతు, పుష్యమాసము, బహుళపక్షము, తిథి సప్తమి ఉదయం 11 గంటల 35 నిమిషముల వరకు ఉన్నది. శుక్రవారము, స్వాతి నక్షత్రము రాత్రి 11 గంటల 37 నిమిషముల వరకు ఉన్నది. అమృత గడియలు సాయంత్రము 4 గంటల 30 నిమిషముల నుండి 6 గంటల 13 నిమిషముల వరకు అమృత గడియలు ఉన్నవి. వర్జ్యము ఉదయం 6 గంటల 15 నిమిషముల నుంచి 7 గంటల 55 నిమిషముల వరకు వర్జ్యం ఉన్నది ఈ రోజున. దుర్ముహూర్తము ఉదయము 9 గంటల 30 నిమిషముల నుంచి 10 గంటల 15 నిమిషం వరకు దుర్ముహూర్తం అన్నది. అలాగే మధ్యాహ్నము 12 గంటల 50 నిమిషం నుంచి 1 గంట 40 నిమిషం వరకు దుర్ముహూర్తం ఉన్నది. ఈ రోజున శుక్రవారము అవటం వల్ల అమ్మవారి ఆరాధన చేయటము, అమ్మవారి యొక్క పూజలు చేయటం వల్ల అమ్మవారికి విశేషముగా ఖడ్గమాల పారాయణ, లలితా సహస్రనామ పారాయణ చేయటం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండడం జరుగుతుంది. శుభం భూయాత్.